Hi friends, welcome to our channel. ఇవాళ అయితే మనం nellore జిల్లా marripad mnadalam chabolu గ్రామానికి అయితే వచ్చేసాం. ఇక chabolu గ్రామం నుండి అయితే మనం chabolu గ్రామ సమీపం నుండి 6 కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవిలో నుంచి కానీ మనం వెళితే లోపల siddhulakona అనే ప్రదేశం అయితే ఉంది. అక్కడ nilakateshvara swami దేవస్థానం అయితే అక్కడ వెలసి ఉంది. అయితే 6 కిలోమీటర్లు అయితే మనం ఈ అడవి ప్రాంతంలో అయితే వెళ్ళాలి. అయితే అంతా మట్టి రోడ్డు. ఇటీవలే కాలంలో ఈ రోడ్డుని కాస్త మరమ్మతులు చేయించడంతో బాగుంది వాహనాలు వెళ్ళేందుకు. ఇక బైక్లో కానీ కారు, బైక్ ఏదైనా ఈ రోడ్లో అయితే వెళ్తుంది. అయితే అంతా మట్టి రోడ్డు కాబట్టి నిదానంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇక చుట్టుపక్కల అయితే కొండలు, చెట్లతో ఎంతో అందంగా అయితే మనకైతే కనిపిస్తుంది. వాతావరణం కూడా ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా అయితే మనకి కనిపించింది. ఒకసారి మీరు కూడా చూడండి. చుట్టూ పచ్చని చెట్లు. ఇక్కడికి వెళ్ళాలంటే ఈ చుట్టుపక్కల నుంచి వారు కాలినడకనే ఆ దేవాలయం వద్దకైతే వెళ్తున్నారు. మనమైతే mahasivarathri సందర్భంగా అయితే ఆ దేవాలయం వద్దకైతే వెళ్ళాము. ఇక ఇక్కడ దారిలో చూడండి, ఎదురు చెట్లు కూడా ఎంతో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, గుబురులు విరిసి ఉన్నాయి. ఇదే దారి వెంబడి మనం వెళ్తే సిద్ధుల కోనలోని శ్రీ nilakateshvara swami దేవస్థానం దగ్గరకైతే వెళ్తాము. ఇక్కడ మీకు వెళ్ళే దారిలో ఎలాంటి జంతువులు కానీ ఏమీ కనిపించవు. ఎలాంటి భయపడాల్సిన పరిస్థితి అయితే మనకేమీ ఉండదు. ధైర్యంగా మనం ఈ అడవి దారిలో అయితే వెళ్ళొచ్చు. అయితే mahasivarathri సందర్భంగా అయితే ఆలయం వద్దకు భక్తులైతే చాలామంది వచ్చారు. అలాగే mahasivarathri సందర్భంగా గ్రామస్తులు అంతా కలిసి అక్కడికి వచ్చే భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అలాగే రాత్రిపూట సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయని తెలిసింది. ఇక స్వామివారికి ఉదయం సాయంత్రం అయితే ప్రత్యేక పూజలు కూడా భక్తులు నిర్వహించారు. ఇక ఆలయం దగ్గరకైతే వచ్చేసాము. ఆలయం దగ్గరికి రాగానే అంత అందంగా పూలతో అయితే ఆలయ ప్రాంగణాన్ని అలంకరించారు. ఇక భక్తులు ఒక్కొక్కరిగా వచ్చి స్వామివారిని దర్శించుకొని టెంకాయ కొట్టి మొక్కులైతే చెల్లించుకుంటున్నారు.
ఇక ఇదే సిద్ధుల కోనలో వెలసి ఉన్న శ్రీ nilakateshvara swami దేవస్థానం. ఈ ఆలయానికి, ఈ ప్రాంతానికి siddhulakona అని ఎందుకు పేరు వచ్చిందంటే, పూర్వం sidhhulu ఇక్కడికి వచ్చి మునులు తపస్సు చేసి వెళ్ళేవారని, అందుకే ఈ ప్రాంతానికి siddhulakona అనే పేరు వచ్చిందని స్థానికులైతే చెబుతున్నారు. ఇక ఈ ఆలయం ఒకవైపు కొండలు, మరోవైపు వాగైతే ఉంది. వాగులో నుండి అయితే ఎప్పుడు నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఇక మీరు కూడా siddhulakona చూడాలనుకుంటున్నారా? ఇక మరి ఇక ఆలస్యం దేనికి, nellore జిల్లా marripad mnadalam chabolu గ్రామానికి అయితే విచ్చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఎన్ని గంటలకు వస్తాడు పూజారి?
పెద్ద మాల.
ఆహా.